Good morning friends, అందరూ ఎలా ఉన్నారు? నిన్న ఆరోగ్యం బాగా లేక నిన్న నిన్న ఒక్కరోజు మాత్రం వీడియో పోస్ట్ చేయలేదు. యాక్చువల్లీ ఏమైందంటే, మనం మార్నింగ్ మార్నింగు వాక్ చేసేటప్పుడు వ్లాగ్ తీస్తా కదా, మార్నింగ్ వ్లాగ్ వ్లాగు. సో ఈ టైంలో మనకి మంచు విపరీతంగా పడుతూ ఉంది. ఈ సీజన్ ఇది మంచు సీజన్ కాబట్టి ఈ మంచు సీజన్కి ఏమైందంటే, ఈ చలిగాలి, చల్లటి గాలి చెవుల్లోకి ముక్కుల్లోకి మాట్లాడినప్పుడు బాడీ ద్వారా నోటి ద్వారా ప్రవేశించి ఫుల్ కోల్డ్ చేసింది. అసలు చెప్పలేనంత కోల్డ్, ఫీవర్ ఒక పక్క, కోల్డ్ ఒక పక్క, ఫుల్ వాంచి పెడతా ఉన్నాయి ఒక పక్క నుంచి. అందుకే ఒక రోజు రెస్ట్ ఎత్తుకొని డాక్టర్ దగ్గర కూడా చూపించినాం. డాక్టర్ సజెషన్ చల్లగాలిలో తిరగద్దు అని. ఇంకా మనకేమో వీడియో తీయకుంటే నిద్ర పట్టదు. అట్లీస్ట్ రోజు కనీసం ఒక వీడియో అన్న తీసి అప్లోడ్ చేయాలా, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా ప్రజలకి అని. సో అందుకే నిన్న ఒక రోజు ఉండిపోయినా వీడియో చేయలే. హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. ఫుల్ కోల్డ్, కాఫు, ఒక రకమైన ఫీవర్ వచ్చినట్లు విధంగా. మరి అది ఎందుకు ఏమవుతుందో, దిష్టి ప్రభావమో లేకుంటే క్లైమేట్ ప్రభావమో అర్థం అవ్వడం లేదు. మంచు చూడండి, ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ సెవెన్ వస్తూ ఉంది. సూర్యుడు ఎక్కడా కనిపించలేదు, మంచు భయంకరంగా ఉంది. నేను మాట్లాడుతుంటే ఈ ఆస్ట్రేలియాలో, ఈ ఐస్లాండ్లో మంచు ఎక్కువ కురిసే ప్రాంతాల్లో ఉండేటప్పుడు వాళ్ళకి నోట్లో నుంచి పొగ ఇట్లా వస్తూ ఉంటుంది మాట్లాడినప్పుడు, అట్లా వస్తుంది ఇక్కడ కూడా మనకి. సో దీని అర్థం ఏమంటే మనకి కూడా ప్రకృతి సహకరించడం లేదు. అంటే ఇంతకు ముందు ఈ విధంగా మంచు కురిసేటప్పుడు కూడా ఎండ భయంకరంగా కాసేది, ఎంత మంచు కురిస్తే అంత ఎండ కాసేది. సో అప్పుడు ఏమయ్యేదంటే పగుల్లో తెల్లవారితో కురిసింది, నైట్ కురిసింది మంచు మొత్తం పగుల్లో ఎండ కరిగిపోయేది. ఇప్పుడు పగుల్లో ఎండే సరిగా వచ్చేలే, పగుల్లోని మంచు పగుల్లో అట్లే ఉంటుంది, మళ్ళీ నైట్ పడుతూ ఉంటుంది, మళ్ళీ మార్నింగ్ జాబ్ పడుతూ ఉంటుంది. మీరు గమనిస్తే పగుల్లో ఎండ కాస్తుంటే కూడా ఒక తర మనకి మంచు పడినట్టే కనిపిస్తుంది. సో అటువంటి సిచ్యువేషన్. ఈ భూమి తిరుగుతూ ఉంటుంది కదా, భూమి తిరిగేటప్పుడు నాకు సందేహం ఏమంటే మనము దగ్గర దగ్గర అంటార్కిటికా ప్లేస్ ప్రదేశంలోకి తిరుగుతూ ఉండమేమో అని. సో అక్కడ ఉండే మంచు ఇక్కడ ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. భూమి ఒకే చోట ఉండదు, రౌండ్ కొడుతూ ఉంటుంది. మనం ఇక్కడే ఉంటాము మన భూమి, కానీ మనం ఎక్కడో తిరుగుతూ ఉంటాం. మనము వేరే వేరే కంట్రీస్ దగ్గరకు కూడా షిఫ్ట్ అవుతూ ఉంటుంది భూమి. మనకు తెలిసేది కానీ మనం ఇక్కడ ఇండియాలోనే ఉన్నట్లు ఉంటాం. పక్క పక్కల్లో మారుతూ ఉంటాయి భౌగోళిక పరిస్థితులు. ఆ విధంగా కూడా ప్రకృతి మారిండొచ్చు నా అంచనా. సో అందుకే మంచు ఈ విధంగా పడుతుంది. ఎండ అయితే మకర రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఇంకా దంచి కొడుతుంది ఎండ. మకర రాశి వచ్చి మనకి సంక్రాంతిలో ప్రవేశిస్తుంది సూర్యుడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ధనుసు రాశిలో ఉన్నాడు. ఇప్పుడు కూడా ఎక్కువగా పడాలా, కానీ ఎందుకో ఎండ అయితే రావడం లేదు, మంచు విపరీతం పడుతుంది. నా సజెషన్ ఏమంటే మంచులో వెళ్ళేవాళ్ళు మార్నింగ్ వాక్కి కన్నా కొంచెం అలర్ట్గా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్త, వేడి నీళ్ళు తాగండి. వేడి నీళ్ళు తాగడం వల్ల కొంచెం రిలీఫ్గా ఉంటుంది గొంతులో, గరగర ఏం లేకుండా. ఎక్కువ జలుబు పట్టేసిందంటే ఇంకా చెప్పలేము అసలు. ఫీవర్ వచ్చినా కూడా తట్టుకుంటారు కానీ జలుబు వస్తే తట్టుకోలేదు అనే సిచ్యువేషన్, ఫుల్ నీరసంగా ఉంటుంది అసలు. ఒకరోజు డ్యూటీకి కూడా లీవ్ వేసిన, పోయి కాలేదు అని, ఫుల్ కోల్డ్. మళ్ళీ ఇంకోటి చెప్దాం అనుకున్నా మీకు, నా ఛానల్లో ఒక పోస్ట్ పెట్టినా నేను. ఏం పోస్ట్ అంటే, నా వీడియోస్ మీకు బాగున్నాయా లేదా అని చెప్పి. దానికి నూరు మనుషులు ఎనభై తొమ్మిది మనిషి బాగున్నాయి అన్నారు, పన్నెండు మనిషి బాగలేదు అన్నారు. సో అది న్యాచురల్, సహజమే. అట్లీస్ట్ మనల్ని నూరు మనుషులు ఎయిటీ పర్సెంట్ మెచ్చుకుంటారు. ఆ ట్వంటీ పర్సెంట్ ప్రజలు మెచ్చుకోకపోయినా పర్వాలేదు, వాళ్ళే మారుతారు. వాళ్ళని మార్చాల్సినటువంటి అవసరం కూడా మనకు లేదు. సో ఎయిటీ పర్సెంట్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం డైలీ కూడా మనం మంచి వాల్యుబుల్ కంటెంట్, మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాము. మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఆ స్కీమ్స్ కావచ్చు, ఎగ్జామ్స్కి సంబంధించి కావచ్చు, వేరే వేరే ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏ విధంగా చేరుకోవాలి, ఏమైనా డీటెయిల్స్ కూడా క్లారిటీగా మనం వాళ్ళకి చెప్దాము. అదేవిధంగా ఎవరైతే వాహనాలు నడుపుతూ ఉంటారో, వాహనాలు మంచులో వెహికల్స్ నడిపే వాళ్ళు కంపల్సరీ ఫాగ్ లైట్స్ వేసుకొని వెళ్ళండి. Lights, horn lights, dim and dip lights, indicators, side indicators ఇవన్నీ వేసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఎదురుగా వచ్చేటటువంటి వాహనం ఏదైతే ఉందో అది మనకు కనిపించదు ఈ మంచు ఎఫెక్ట్ వలన. మనకు కనిపించినప్పుడు ఏమవుతుంది, సడన్ యాక్సిడెంట్లు జరిగేటటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఇదన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మంచు టైంలో మాత్రము అస్సలు ఓవర్టేక్ చేయొద్దండి. అస్సలు అంటే అస్సలు ఓవర్టేక్ చేయొద్దు. ఎందుకంటే చాలా చాలా ప్రమాదం. మంచు టైంలో మాత్రం ఓవర్టేక్ చేస్తే అది మీకు మంచిదే కాదు. తర్వాత లైట్స్ యూజ్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క విండో లైట్స్ ఉంటాయి, విండో లైట్స్ విండో లైట్స్ అస్సలు తెరిచిపెట్టుకోవద్దు. విండోస్ మాత్రం మంచు చుట్టేస్తుంది లోపలంతా కూడా చల్లగా చేసేసి, అది తీసుకోవద్దు. ఎవరైనా ఎక్కడైనా బయలుదేరాలనుకుంటే మంచు సమయంలో మాత్రము ఒక వన్ అవర్ ముందే బయలుదేరి నిదానంగా గమ్యాన్ని చేరుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో అనుకుంటే మాత్రమే మంచు టైంలో బయలుదేరండి. పర్వాలేదు కొంచెం లేట్గా అనుకుంటే ఎండ వచ్చిన తర్వాత వెళ్ళడం బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే మంచులో ఆ యొక్క గాబరాలో టెన్షన్ పడుతూ స్పీడ్గా వెళ్ళి ప్రమాదాలు జరిగేదానికంటే కూడా నిదానంగా వెళ్ళడము చాలా వరకు మంచిది. ఓకేనా? సో ట్రాఫిక్ రూల్స్ పాటించండి. వెహికల్స్లో వెళ్ళేవాళ్ళు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే అది మన సేఫ్టీ కోసమే పెట్టినారు ట్రాఫిక్ రూల్స్. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే మనకే మంచిది. ఓకేనా? ఇంకా మంచులో తిరిగే వాళ్ళు, మంచులో పారాడే వాళ్ళు, మంచులో పనులు చేసే వాళ్ళకి అందరి బాడీలు ఒకే రకంగా ఉండవు. కొందరికైతే మంచులో పారాడితే కూడా ఏం కానీ కాదు, వాళ్ళు భలే ఉంటారు. వాళ్ళు టోపీ వేసుకోరు, మాస్క్ వేసుకోరు, జర్కిన్ వేసుకోరు. వాళ్ళకి వాళ్ళని మంచు కాదు ఏమి ఏమి చేయదు, వర్షం కూడా ఏమి చేయదు వాళ్ళు వర్షంలో తడిస్తే కూడా. కొందరినే మంచు తగలినా తగలిపోయినా చల్ల గాలి కూడా చాలు కోల్డ్ చేసేస్తుంది, ఫీవర్ వచ్చేట్టు చేసేస్తుంది, సుస్తు చేసేస్తుంది, నిరాశ చేసేస్తుంది కొందరినైతే. సో ఆ విధంగా ఉంటాయి. కొందరు కొందరు బాడీలు కొందరు కొందరు రకాల రకాలుగా ఉంటాయి ఆ విధంగా. సో మొత్తానికి ఈ మంచు వల్ల ఒక పెద్ద దెబ్బ పడింది ఫుల్గా అని చెప్పొచ్చు. ఇంకా అందరూ ఎలా ఉన్నారు? ఈ నడుమైతే కౌశలం ఎగ్జామ్కి సంబంధించి కామెంట్లు అయితే పెడుతున్నారు. సో కామెంట్లకి రిప్లై ఆల్మోస్ట్ చాలా వరకు ఇచ్చేసాను, నైంటీ పర్సెంట్ రిప్లై, ఇంకో ట్వంటీ పర్సెంట్ ఉంటాయి. అవి కొంచెం టైం లేకుండా, కొంచెం హెల్త్ బాగా లేకుండా రిప్లై అయితే ఇవ్వలేదు. తొందరలోనే వాటికి రిప్లై ఇస్తాను. ఇంకా రేపటి నుంచి ఇంకా మంచి మంచి వాల్యుబుల్ కంటెంట్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. ప్రతిరోజు కూడా ఒక్కొక్క వీడియో వస్తుంది, valuable content and valuable information. నా వీడియోస్ ఏమంటే నేచురల్గా ఉంటాయండి. మన దగ్గర డ్రోన్ కెమెరాలు, పెద్ద పెద్ద హై క్లాస్ కెమెరాలు ఇలాంటివన్నీ ఏం లేవు. ఎడిటింగ్ చేయడానికి నా దగ్గర సిస్టమ్ అన్నీ ఉన్నాయి, కానీ ఎడిటింగ్ చేయడానికి పెద్దగా మేకప్, బ్యాక్గ్రౌండ్, ఈ తమ్నైల్ డిజైన్స్ చేయడానికి అన్నీ టైం లేదు, ఫస్ట్ పాయింట్. సో అందుకోసమే నేను నార్మల్ నేచురల్గా వీడియోస్ తీసి డైరెక్ట్గా పెట్టేస్తా. ఎడిటింగ్ చేయడానికి టైం లేదు మనకి. నేను ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తా, ఫైవ్ థర్టీకి లేచి సిక్స్ థర్టీకి అంతా బోర్ దగ్గరికి వచ్చేస్తాను.
బోర్ దగ్గరికి వచ్చి సిక్స్ థర్టీకి అంతా మళ్ళీ ఇంటికి పోతాను. ఇంటికి పోతానే సెవెన్కి అంతా రెడీ అయ్యి భోజనం అంతా చేసేసి ఎయిట్కి అంతా బస్ దగ్గరికి వెళ్ళిపోవాలి డ్యూటీకి. ఇంకా బస్సుకు పోయినాను అంటే ఫైవ్ థర్టీ వరకు డ్యూటీ ఉంటుంది. ఫైవ్ థర్టీ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చాక ఏడున్నర అవుతుంది. ఏడున్నర నుంచి ఎనిమిది వరకు తినేసి పనుకుంటే మళ్ళీ మార్నింగ్ లేస్తుంది. ఇంక సండే ఒకరోజు లీవ్ దొరుకుతుంది. సో ఇది రొటీన్ డైలీ లైఫ్. ఈ టైంలో నేను ఇంకా వీడియో ఎడిటింగ్ ఎక్కడ చేసేది? సో వీడియో చేయాలనే కోరిక ఉంది అంతే, అందుకోసం వీడియోస్ చేస్తున్నా నార్మల్గా, అంతే తప్పించి ఎడిటింగ్ కోసము దీనికోసమే ఒక ప్రత్యేకమైనటువంటి ఇది అనేది ఏం లేదు. సో అందుకోసమే ఎడిటింగ్ అనేదాన్ని నేను చేయడం లేదు, టైం లేకుండా. సో ఆల్మోస్ట్ చాలామంది క్రియేటర్స్ యూట్యూబ్లో మనీ సంపాదించాలని మంచి మంచి ఎడిటింగ్, తమ్నైల్, డిజైన్స్, ప్యాకేజెస్ అది ఇది అని చెప్తుంటారు. అది వాళ్ళ బిజినెస్ అయి ఉండొచ్చు, బట్ యూట్యూబ్ నాది బిజినెస్ కాదు, ఇది ఒక ఫ్యాషన్ నాది. ప్రతిరోజు వీడియో తీసేస్తా అంతే, ఓకేనా? ఓకే, ఇన్ఫర్మేషన్ నచ్చింటే మాత్రము వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియో బాగుంటే లైక్ చేయండి. అలాగే నా హెల్త్ బాగవ్వాలని చెప్పి భగవంతుని కోరుకునే వాళ్ళు కామెంట్ పెట్టండి, ఓకేనా? Bye bye. Channel కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? తిరిగి రేపటితో వీడియోతో కలుసుకుందాం. బాయ్.